Hi friends, welcome to my channel. ఒక పచ్చని అడవిలో ఎలీనా అనే చిన్న ఏనుగు ఉండేది. ఎలీనా మంచి మనసున్నవాడు. అతనికి ఒక కోరిక ఉండేది, చుట్టూ మంచి స్నేహితులు ఉండాలని. ఒక ఉదయం ఎలీనా అడవిలో నడుస్తూ ఒక కుందేలును చూసింది. చూసి ఇలా అడిగింది,
నువ్వు నా స్నేహితుడివి అవుతావా?
అని అడిగింది. కుందేలు భయంతో వెనక్కి జారింది.
అయ్యో, నువ్వు చాలా పెద్దవాడివి, నన్ను తొక్కేస్తావేమో.
అది వెంటనే అక్కడ నుండి పరిగెత్తింది. ఎలీనా మనసు దిగులుగా మారింది, కానీ ఆగలేదు. ఆ తర్వాత కోతి దగ్గరకు వెళ్ళాడు.
కోతి, మనం స్నేహితులం అవుదామా?
కోతి చెట్టుపైకి ఎక్కి,
నీవు నాలా ఆటలాడలేవు, పాటలు పాడలేవు, నువ్వు చాలా పెద్దవాడివి అని అడిగింది.
జింకను, నక్కను అడిగింది. కానీ వారు కూడా ఎలీనాని స్నేహితుడిగా అంగీకరించలేదు. వాళ్ళంతా ఎలీనాని చూసి భయపడిపోయారు. ఎలీనా తనను తాను చూసుకుంటూ అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఒక పెద్ద చెట్టు కింద కూర్చున్నాడు.
నేను ఎవరికి నష్టం చెయ్యను, అయినా ఎవరు నా స్నేహితులు కావాలనుకోవటం లేదు, ఎందుకు ఇలా అని మనసులో బాధపడుతుంది.
అదే సమయంలో అడవిలో ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. ఓ పులి పెద్దగా గర్జించింది. అది చిన్న జంతువుల్ని వెంబడిస్తూ వాళ్ళ మీద గర్జిస్తూ పరిగెడుతుంది. కుందేలు, కోతి, జింక ఎవరూ తప్పించుకోలేక భయంతో అడవిలో దాక్కున్నారు. ఎవరూ పులికి ఎదురు చెప్పలేకపోయారు. కానీ ఎలీనా మాత్రం ఆ శబ్దాన్ని విని అక్కడికి పరిగెత్తాడు. పులిని ఎదుర్కొంటూ అరవసాగాడు. వాళ్ళను వదిలేయ్ అని గట్టిగా గర్జించాడు. పులి గర్జించింది. ఎలీనా తన గొప్ప శరీరంతో ధైర్యంగా ముందుకు సాగాడు. పులి కాస్త గజిబిజిగా మారింది. పులి ఎలీనాని చూసి భయపడింది. చివరకు వెనక్కి తిరిగి అడవిలో నుంచి పారిపోయింది. చిన్న జంతువులు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. కుందేలు పరిగెత్తుకొస్తూ చెప్పింది,
నీవు మమ్మల్ని రక్షించావు.
కోతి అనింది,
మేము నిన్ను అర్థం చేసుకోలేకపోయాము. నీవు నిజంగా మంచి మనిషివి.
జింక మెల్లగా ముందుకు వచ్చి,
నీవు మా రక్షకుడివి. ఇప్పటి నుండి మనం మంచి స్నేహితులం.
ఆ రోజు నుండి ఎలీనా ఒంటరిగా ఉండడం లేదు. చిన్న జంతువులందరూ అతని చుట్టూ తిరుగుతూ ఆటలాడుతూ కలిసి సమయాన్ని గడిపేశారు. ఈ కథ నీతి: గొప్పదైనా చిన్నదైనా మంచి మనసుంటే అది నిజమైన స్నేహం.